నాకు గాజువాక అంటే అందరూ మైండ్ లో ఫస్ట్ వచ్చేది ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ భరత్ గారు కూడా మొదటిసారి ధర్నా చేసింది స్టీల్ ప్లాంట్ కోసం అనుకుంటాను చేసింది అది ఇవాళ మన స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది గతంలో ఒకసారి ఇలానే ప్రైవేటైజ్ చేద్దామని చూస్తే ఎంకెఎస్ మూర్తి గారు అక్కడ ఎల్ నైట్ నాయుడు గారు అప్పుడు ఎలాగైనా కేంద్రం కెలి ఆపారు కానీ మళ్ళీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది మళ్ళీ ప్రైవేటైజ్ చేస్తామంటున్నారు తనమని మనం మన లాగైనా ఆపాల్సిన సమయం వచ్చి అలాంటిది చేయడానికి మనం ఒక సమర్థమైన ఈడర్ అవసరం మీరు అభ్యర్థిగా పోటీ చేసి శ్రీభరత్ గారు మీరు మొన్న చూస్తే కూడా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు కూడా ఆయన ముందు చాలా ధైర్యంతో మాట్లాడారు మన స్టీల్ ప్లాంట్ గురించి ఆల్మోస్ట్ ఒక పది ఏడు వేల మంది వాళ్ళ భూమి అన్ని త్యాగ త్యాగం చేశారు స్టీల్ ప్లాంట్ కి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారన్నారు వాటిలో సగం మందికి కూడా ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు మీతో మేమున్నాము మీకు సాయం చేయడానికి మేము సెంటర్ వెళ్ళి మన ప్రాబ్లమ్స్ ఏంటో మన ఇష్యూస్ ఏంటో మాట్లాడే వ్యక్తి మనకు అవసరం అలాంటి మనిషి భరత్ గారు మంచి చదువు కలిగిన వారు మంచి ఉన్న ఉన్నవారు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవ్వకుండా చూద్దాము అని కష్టపడే వ్యక్తి అలాంటి వ్యక్తిని మీ ఎంపీగా మీరు గెలుచుకుంటారని మీ విశాఖని గెలుచుకుంటారని నేను ఆశిస్తున్నాను పల్లగారు అప్పుడు స్టీల్ ప్లాంట్ గ్రాహార దీక్ష చేశాడు మనందరికి తెలుసు ఆయన ఎప్పుడన్నా ఏదైనా మంచి పని చేయాలంటే సమస్య ఉంటే ముందడుగు తీసుకుంటాడు అలాంటి లీడర్ ఆయన మనకి దెబ్బ తగిలితే పసుపు పెడతారు ఇప్పుడు మన రాష్ట్రానికి పసుపు పెట్టే సమయం వచ్చింది మనం పసుపు అట్లా ఎగరాల్సిన సమయం వచ్చింది ఎగిరేస్తారా అందరూ మన ఇద్దరు సైకిల్ కేసి మన ఎమ్మెల్యే ఎంపీని గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను ఇంకా ఇక్కడ ఇక్కడికి వచ్చిన బీజేపీ జనసేన తెలుగుదేశ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు మీరందరు చూసిన ప్రేమ నేను మర్చిపోలేనది అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి